ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థుల్లో ఎంతమంది ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్ ఉన్నారు, ఆబ్సెంట్ అవుతున్నారు అని తెలుసుకుంటానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆప్షన్ ప్రవేశపెట్టింది. అదే ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్. దాన్ని కనుక మనం ప్రెస్ చేసినట్టయితే మనకి ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్ అని చెప్పేసి మన పాఠశాలలో ఎప్పటి నుంచి రావట్లేదు ఏంటని చెప్పేసి స్టూడెంట్స్ లిస్ట్ అయితే వస్తుంది. అందులో వాళ్ళ నేము, సెక్షను, క్లాసు, అదేవిధంగా పేరెంట్ నేమ్ అనేటువంటిది వచ్చింది. దీంట్లో మనము వాళ్ళ మొబైల్ నెంబరు ఎంటర్ చేసి ఆ తర్వాత ఇక్కడ ఫోన్ సింబల్ ఉంది. ఆ ఫోన్ సింబల్ కనుక నొక్కినట్లయితే మన ఫోన్లో నుంచి వాళ్ళకి కాల్ వెళ్తుంది. వెళ్ళి వాళ్ళు మాట్లాడటం జరుగుతుంటుంది. ఆ తర్వాత వాడి నుంచి ఎందుకు రాలేదు, ఏంటి, ఏ కారణం వల్ల రాలేదని చెప్పేసి మన సమాచారం తీసుకొని చెప్పేసి ఇందులో నమోదు చేయాల్సి ఉంటుంది. ఎకనాలజ్మెంట్ ఆఫ్ కాల్ స్టేటస్ అంటే ఇక్కడ మనము వాళ్ళు మన కాల్ రిసీవ్ చేసుకున్నారా లేదా, ఏం జరిగింది, లేదా కాల్ రిసీవ్ చేసుకోలేదా అని చెప్పేసి మనము సమాచారం అయితే రాయాలి. అదేవిధంగా కిందికి వచ్చినట్లయితే follow performed by teacher, phone చేశారా లేదా, ఇదైతే ఇంకా ఆప్షన్ తీసుకోవటం లేదు, ఏం చేశారు ఏంటి రాయాలి. తర్వాత అదేవిధంగా primary reason for provided by parent అంటే ఇక్కడ కారణాలు ఏంటిది అంటే ఇల్నెస్, జ్వరం వచ్చిందా, లేకపోతే స్టూడెంట్కి ఇంట్రెస్ట్ లేదా, లేకపోతే ఫ్యామిలీ ఈవెంట్ ఏమైనా ఫంక్షన్ ఉందా, ఫెస్టివల్సా, family relocated, family issues, bullying అంటే ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా, అంటే పిల్లవాడికి ఎటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ కింద వివరించడం జరిగింది. అందులో మనం వాడు పేరెంట్స్ చెప్పిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ సబ్మిట్ చేసినట్లయితే ఆ స్టూడెంట్కి అసలు కారణం ఏంటి, ఎందువల్ల రావట్లేదు అనేటువంటి తెలిసిపోతుంటుంది. కాబట్టి మనము ఇక నుంచి ఎవరైతే విద్యార్థులు రావటం లేదో, వాళ్ళు ఎన్ని రోజుల నుంచి రావటం లేదు అనేటువంటిది యాప్లోనే మనకి చూపించడం జరుగుతుంటుంది. కాబట్టి ఇక నుంచి మనము ఈ ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్ అనేటువంటి ఆప్షన్ని వినియోగించి వాళ్ళ సమాచారాన్ని ఇందులో రాయవలసి ఉంటుంది. దీని తర్వాత ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చారు, అది రైజ్ ఏ టికెట్ అని. ఇది రైజ్ ఏ టికెట్ అనేటువంటిది ఉంది మనకి. దీని అర్థం ఏంటంటే మనకి యాప్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఉంటే మనము ఆన్లైన్లో నమోదు చేయవలసి ఉంటుంది. అదే రైజ్ ఏ టికెట్. మీరు ఈ రైజ్ ఏ టికెట్ కనుక ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ కింద చూడండి, చాలామంది టీచర్స్ వారి కంప్లైంట్స్ రాయడం జరిగింది. మీకు ఇక్కడ న్యూ టికెట్ అని ఉంది. అంటే న్యూ టికెట్ అనేది కనుక నొక్కినట్లయితే మీరు మీ స్కూల్లో యాప్లో ఏమైనా సమస్య వచ్చిందా, యాప్ పని చేయట్లేదా, లేకపోతే నెట్వర్క్ సరిగా లేదా, లేకపోతే ఆ రోజు ఇంకా ఏమైనా యాప్కు సంబంధించిన సమస్యలు ఉన్నాయా, అవన్నీ కూడా అందులో మనము ఫీడ్ చేయవచ్చు. తద్వారా వాళ్ళు మనకి సమస్యను సాల్వ్ చేసే అవకాశం ఉంది. ఇక్కడ రైజ్ ఏ టికెట్ అని నొక్కితే మనకి ఫస్ట్ మన మొబైల్ నెంబర్ ఇవ్వాలి, అంటే ఏ టీచర్ అయితే చేస్తున్నారో వాళ్ళు ఇచ్చినట్లు. ఆ తర్వాత ఇష్యూ టైప్, ఆ ఇష్యూ టైప్ అంటే మీకు ఎటువంటి సమస్య ఉంది అంటే ఇక్కడ చూడండి, ఎన్రోల్మెంటు, అటెండెన్స్, అంటే ఎన్రోల్మెంట్ సరిగ్గా లేదా, లేకపోతే ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, మెసేజ్, ఇంకేం సమస్యలు ఉన్నాయి, అవి అది అక్కడ మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మనకి మెసేజ్ అని ఉంది. ఆ మెసేజ్లో మన సమస్య అనేటువంటి కూడా ఇంకా రాయాలి, ఇంకా ఏం ప్రాబ్లం అనేటువంటి మనం సాల్వ్ చేయాలని చెప్పి ఆ తర్వాత కింద కూడా తీసి పంపొచ్చు.
అప్లోడ్ అటాచ్మెంట్ అని ఉంది. అక్కడ మనము ఫోటో
ఆ తర్వాత సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టినట్టయితే మన సమస్య అనేటువంటిది ఆ యొక్క DSFRS వారి దృష్టికి వెళ్తుంది. వెళ్ళి అక్కడ మన సమస్య ఏంటి, దాని మీద వాళ్ళు ఎటువంటి చర్య తీసుకున్నారు ఏంటని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని మోడల్స్ చూడండి, ఇక్కడ ఇచ్చారు. టీచర్స్ రకరకాల స్కూళ్ళ నుంచి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అనేటువంటివి చెప్పడం జరిగింది. ఆ సమస్యని ఎట్లా సాల్వ్ చేశారు ఏంటని చెప్పేసి అక్కడ ఉన్నాయి. మన సమస్య కూడా తర్వాత వాళ్ళు సాల్వ్ చేసేటువంటి అవకాశం ఉంది.